Hi friends, welcome back to my channel. ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర రొయ్యల కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ పద్ధతిలో కనుక ఒకసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఎప్పుడు చేసినా ఇలానే ట్రై చేస్తారనమాట. హాఫ్ కేజీ రొయ్యలకి పెద్ద సైజు ఆనియన్ అయితే ఒకటి తీసుకోండి, మీడియం సైజు అయితే 2 ఆనియన్స్ తీసుకోండి. అలాగే ఒక 5 పచ్చిమిర్చి కూడా తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 5 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కినాక కట్ చేసిన వంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసి ఒక స్పూను ఉప్పు, అలాగే కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా తిప్పుకున్నాక ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోండి మూత పెట్టి. ఆనియన్స్ ఇలా కుక్ అయినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా తిప్పుకున్నాక మరొక 5 to 8 minutes cook చేసుకోండి. 5 to 8 minutes cook చేసుకున్నాక అందులోకి మనం ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యలను కూడా యాడ్ చేసుకొని అందులోకి ఒక స్పూను ఉప్పు, అలాగే ఒక కొంచెం పసుపు వేసుకుని మరొకసారి తిప్పుకున్నాక కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని ఫ్రాన్స్లో నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా మనము కర్రీ కుక్ చేసేటప్పుడే కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలానే రొయ్యల స్మెల్ అనేది తెలియదు అనమాట. ఇలా కుక్ చేసుకున్నాక అందులోకి ఒక స్పూను కారం యాడ్ చేసుకొని ఇప్పుడే ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్నాక ఒక 5 మినిట్స్ మంచిగా కుక్ చేసుకున్నాక మీ టేస్ట్ సరిపడా ఉప్పు కారం సరిపడా లేదా చూసుకుని చాలా పోతే యాడ్ చేసుకుని మరొక 2 మినిట్స్ కుక్ చేసుకున్నాక ఒక 150 ml వాటర్ని యాడ్ చేసి మంచిగా తిప్పుకుని మూత పెట్టుకుని వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అయినాక అందులోకి ఒక స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెసిపీ రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel. Bye friends.